ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రతి రాత్రి మనము బైబిల్ గ్రంథంలో నుండి యేసు ప్రభు వారి యొక్క శిలువను గూర్చి, యేసు ప్రభు వారి యొక్క మరణమును గూర్చినటువంటి ప్రవచనాలు ఎక్కడెక్కడ ప్రవచించారు, అవన్నీ యేసు ప్రభు ఎలా నెరవేర్చారు అనేటువంటి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. విగ్రహారాధన చెయ్యొద్దన్న ప్రభు విగ్రహాన్ని ఎందుకు చేయమన్నాడు? విగ్రహాన్ని ఎందుకు పూజించమన్నాడు? ఇది పెద్ద సమస్య. అది ఏమంటారు దాన్ని, కాంట్రవర్సీ ఏదో అంటారుగా. వైరల్గా ప్రపంచం అంతా ఈరోజు దాని దాని చర్చే ఉంటుంది. యేసు దేవుడు ఇశ్రాయేలు ప్రజల అరణ్యములో వస్తూ దేవుని శోధించారు. భోజనం కొరకు అడిగారు, మన్నానిచ్చాడు. నీళ్ళ కొరకు అడిగారు, నదులు పారేటట్టు చేశాడు. ఎన్ని రోజులు తింటారు? ఆ చప్పచప్పగా తీయ తీయగా మాంసాపేక్ష కలిగిన వారుగా మాకు మాంసం కావాలని అడిగారు. అప్పుడు ప్రభు అన్నాడు, పూరేడుల్నిచ్చాడు. కరువు పట్టినట్టుగా వాళ్ళు ఖాళీ కాలకముందే పీక్కు తింటున్నారు. దాన్ని ఏం చేయాలి అంటే రక్తం చిందించి తినాలి. వారు మెడ వేసుకోవడం, లేకపోతే నేలకేసి కొట్టుకోవడం, గబగబ పీక్కొని తింటున్నారు. కరువు బట్టి పొయ్యిల కాడు కూర్చొని కాల్చుకొని తింటున్నారు. ఆ సమయంలో దేవుడు వారి ఆత్రమును వారి రోతను చూశాడు. చూసి కోపం వచ్చేసింది. ఇచ్చాను కదా, తినొచ్చు కదా, పాలెము చుట్టూ అంట మోరడెత్తు పడ్డాయి అంటాయి. అసలు అది ఆ పూరేడు పెట్ట ఒక్కడ దొరకటమే కష్టం. నేను క్యాట్ బాల్ తీసుకొని తిరిగితే పెట్ల ఏ అయినా దొరుకుతాయి, ఏ అయినా దొరుకుతాయి, కానీ పావురాలు గువ్వలు దొరకవు. గో తర్వాత కొంగలను కొడతాం, చెరువు కాకులను కొడతాం, చెరువులో కోళ్ళు కొడతాం, ఇవన్నీ దొరుకుతుంటాయి. చాలా నేగ్గా ఉంటాయి. కాకి ఒకటి, పావురం ఒకటి దొరకదు. పావురానికి పక్క నుంచే వెళ్ళినా సరే రాయి ఆ స్పీడ్కి పడిపోద్ది. అది గువ్వ కానీ పావురం కానీ. కాకి చాలా జాగ్రత్తగా తప్పించుకుంటుంది. ఎందుకు? దాని చూపు ఎటు చూస్తుంటుంది, సరిగ్గా చూడదు కాకి, ఎప్పుడు ఎటు చూస్తుంటుంది, కా కావని వంకర చూపులు చూస్తుంటుంది. నడక కూడా ఎటు నడవదు, పిచ్చుక జంప్ వేసే ఇది ఎటు నడిచిద్ది కాకి. చూడండి ఎప్పుడైనా, ఇప్పుడు లేవుగా కాకులను చూస్తానికైనా మీరు.
పూరేడులు అంత సామాన్యంగా దొరకవు అవి. దేవుడు వాటిని పంపించాడు వారికి. పాలెము చుట్టూ మూరడెత్తు పడ్డాయి అంట. సచ్చినీ కాదు, మరలా బ్రతికినియే. వారు నిదానంగా కాల్చుకొని తినొచ్చు. కరువు పట్టారు కదా, చాలా రోజుల తర్వాత తింటున్నారు. అది ఖాళీ కాలకుండా సబాసబా బిక్కొని తింటున్నారు. దేవుని కోపం వచ్చేసి వారి ప్రక్కనే ఉంది. వారు వెళుతుంటే ఒక ప్రక్కనేమో పర్వతాలు, ఒక ప్రక్కనేమో కేకరారణ్యము, భయంకరమైన మృగములు ఉన్నాయి, విషసర్పాలు ఉన్నాయి. దేవుడు ఒక సర్పానికి చెప్పాడు, పోండి మీ సంతానం అంత పోయి వాళ్ళని, నా కోపం వచ్చేసింది వాళ్ళకి అరవని అన్నాడు. సర్పములు వచ్చి వారిని కాటు వేస్తూ ఉంటే వారందరూ చాలామంది చనిపోతున్నారు. వారి నోట్లో ఉన్నది నోట్లోనే ఉంది. కోపం వచ్చేసింది దేవునికి. అప్పుడు దైవజనుడు ప్రార్థన చేశాడు, ప్రభువా వీళ్ళు ఇంత వాళ్ళు అడిగిన మాట వాస్తవమే కదా, ఆకలి అయ్యి ఏదో ఆశ పుట్టి మాంసం అడిగారు, ఇచ్చినోడు ఇచ్చావు కదా, తింటంటే నేను ఎందుకు ప్రభువా చంపుతున్నావు, వాళ్ళని చంపే బదులు నన్ను చంపయ్యా, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు, అందుకనే వాళ్ళని తీసుకెళ్ళింది అన్నా. ఒక సామెత ఉంది, ఏదో మొత్తం చెప్పండిలే కానీ, నేతారు పెట్టాలంట పిల్లల్ని, పిల్లల్ని కానీ ఎవరినైనా ఒక సామెత, అది మీకు తెలియదు అనుకుంటా. అంటే బాగా పెట్టాలా అటు దన్నాలంట, అది అప్పుడు సామెత అది. ఇప్పుడు దేవుడు అంతసేటు ఇస్తే వీళ్ళు ఆత్రపడి తింటున్నారు. దేవుని కోపం వచ్చింది, సర్పాలు వచ్చేసి వారిని కాటేస్తుంటే చనిపోతున్నారు అందరూ. మోషే గారు ప్రాధేయపడి అడిగాడయ్యా ఏంటి వారి పరిస్థితి, అలా చనిపోవటం మంచిదా అని అడిగితే అప్పుడు దేవుడు అన్నాడు, ఒక ఇత్తడి సర్పమును చేసి కొయ్యకు తగిలి అన్నాడు. ఈరోజు డాక్టర్ల కారుల మీద డాక్ వైద్యపరమైనటువంటి సింబల్ ఏంటి అంటే, ఒక కొయ్యకి రెండు పాములు అల్లుకుపోయి ఎట పడిగిలు ఎత్తుంటాయి చూడండి, రెండు పాములు ఎట్టుంటాయి పడిగిలిప్పి. వైద్యపరమైనటువంటి సంకేతం వాళ్ళకి, అదొక గుర్తు వాళ్ళకి. లాయర్ల కార్ల మీద ఏముంటాయి, టై ఉంటుంది. ఇలాగా ఎందుకు ఆ కర్రకి అలబడేటువంటి పాముల్ని వైద్య వృత్తికి వారు సింబల్గా పెట్టుకున్నారు? కారణం ఏమిటి? ఇప్పుడు దేవుడు ఎందుకు ఇశ్రాయేలు ప్రజలకి ఇత్తడి సర్పం చేయమన్నాడు? ఇప్పుడు వారందరూ ఆ ఇత్తడి సర్పం వైపు చూసినప్పుడు బ్రతికారు ఎందుకు? ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం. ఇశ్రాయేలు ప్రజలు ఎంతమంది? పది మందా, ఇరవై మందా?
ఇంచుమించు ఆరు లక్షల కాల్బలం, అంటే కాళ్ళతో నడిచేవారే ఆరు లక్షల మంది. వారి చుట్టూ సైన్యం ఉంది. వారు అనేక మంది ఒంట్ల మీద వస్తున్నారు, అనేక మంది వాళ్ళ వాళ్ళ వాహనాల మీద, గాడిదల మీద అలా వస్తున్నారు. నడుస్తున్నటువంటి వారు ఆరు లక్షల మంది ఉన్నారు. ఎలాగా లక్షల మంది వారి వారి సామాన్లు కానీ, వారి బండ్లు కానీ, వారి అన్నీ తీసుకొని ఒక ఆరు లక్షలు పది లక్షలు వేసుకో ఇంచుమించు మొత్తం అందరూ ఒక దగ్గర ఉంటే వాళ్ళ ఎద్దుల బండి, వాళ్ళ గుర్ర బండి, వాళ్ళ గాడిదలు, వాళ్ళ ఆవులు, ఎద్దులు, ఇలాగ మొత్తం అందరూ ఒక స్థలములో ఆగితే వారు మొట్టమొదట నిలబడ్డ వ్యక్తి దగ్గర నుంచి చివరి వ్యక్తి దాకా వారు నిలబడినటువంటి ఆ పాకలు వేసుకున్న స్థలము, ఆగిన స్థలాన్ని కొలిస్తే ఇంచుమించు ఐదు మైళ్ళ దూరం ఉంటుంది. ఐదు మైళ్ళ దూరం. ఇవన్నీ కూడా రుజువులతో పాటు మనం చెప్పాలి. రుజువులతో పాటు ఐదు మైళ్ళ దూరం ఉంటుంది. ఆ మొట్టమొదట ఆగిన వ్యక్తి దగ్గర నుంచి ఆ మందసమును మోస్తున్నటువంటి యాజకుల దగ్గర నుండి చిట్ట చివరి వారు నిలబడ్డ వరకు ఐదు మైళ్ళ దూరం. ఇక కిలోమీటర్లోకి వస్తే ఎక్కువ ఉంటుంది అనుకోండి, ఐదు మైళ్ళు ఇంచుమించుగా. ఇప్పుడు వీరు ఆ చివరు మొట్టమొదట ఆగిన వ్యక్తి ఈ చిట్ట చివర ఆగిన వ్యక్తికి ఆ ఇత్తడి సర్పం కనపడాలి అంటే ఇప్పుడు ఎంత ఎంత బొమ్మ చేయాలి? ఎంత బొమ్మ చేయాలి? బొమ్మను చేసి ఎంత చేసి ఒక కాడ దీనికి ఇత్తడి సర్పం చేసి చూడండి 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 అని చూపిస్తే ఆ ఎవరు ఎవరికైనా కనపడిద్దా? ఈ లైన్లో ఇక్కడ స్టేజ్ చేసి మనం సెమీ క్రిస్మస్ పెడితేనే మొత్తం ఎంత ఒక పర్లంగు కూడా ఉండదు. ఆ చివరి వాళ్ళకి ఈ స్టేజ్ మీద ఏం జరుగుతుందో కనపడక ఎటు తొంగి తొంగి చూస్తుంటారు. ఏం జరుగుతుందో కేక్ కట్ చేద్దామంటే అందరు లేచి నిలబడి ఎటు చూస్తుంటారు. ఆ చివరున్న వాళ్ళకి కనపడదే. మరి ఇప్పుడు ఇత్తడి సర్పం ఎంత చేశారు? ఆ చివరున్నటువంటి వ్యక్తి కూడా చూస్తేనే కదా. ఎవరు నిదానించి దాని వైపు చూస్తారో వారు బ్రతుకుతారు. మరి ఎంత చేసి ఉండాలి? ఇత్తడి సర్పం అంటే పూజ చేయమని చెప్పలా దేవుడు. పూజ చేయమనలా, నిదానించి చూడాలి అన్నాడంటే వాళ్ళకి సర్పం కాటేసింది, విషం ఎక్కిపోయింది, సచేవాడు కళ్ళు ఎట్టుంటే అరే అరే ఏ లేదు చూడు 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 అంటే అంటారుగా.
మరి ఎలా చూడాలా? ఎలా చూస్తారు? కొంతమంది పిల్లలు నిద్రపోతుంటే ఈ తల్లులు తండ్రులు పనికి వెళ్ళి వచ్చేసరికి పిల్లలు నిద్రపోయేవాళ్ళు. ఇదివరకు ఆడుకొని అలసిపోయి ఉంటారుగా. పిల్లల్ని లేపల్లా కూర్చోబెట్టల్లా అన్నం పెడుతుంటే వాళ్ళ నోట్లో పెట్ట అంతే ఉంటుంది నోట్లో, నవ్వులురా నవ్వులురా అంటుంటే కొడతా ఉంటా అంటారు, మళ్ళీ మూస్తారు, అలాగే ఉంటారు. ఏడు అడుగులు ఎత్తు కలిగింది చేయమన్నాడు. ఏడు అడుగులు ఎత్తు, మూడు అడుగులు చుట్టు కొలతతో తల కిందకు వంగిపోయి ఉండాలి. మరలా తల పైకి ఎత్తుంటే అది ఆ పడగ విప్పినట్టు. తల కిందకు వంగి ఉండాలి, డొల్లతో చేయబడాలి. దానిని బాగా కాల్చి ఆ కొయ్య మీద నిలబెడితే ఎర్రగా మండుతున్నటువంటి ఆ ఇత్తడి సర్పము ఆ రెండున్నర మైళ్ళ మధ్యలో, అంటే అటు రెండున్నర మైళ్ళు ఇటు రెండున్నర మైళ్ళు మధ్యలో తీసుకెళ్ళి బాతితే అటు ఉన్నటువంటి వారు ఇటు ఉన్నటువంటి వారు నిదానించి చూస్తే ఎవరు బ్రతకాలని కోరిక ఉందో వారు ఏం చేయాలి ఇప్పుడు? ఆ అదిగో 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 అంటే ఎక్కడో ఎర్రగా కనపడుతుంది చూసావా, దాని వైపు చూడు అంటే దాన్ని నిదానించి చూసిన వారు బ్రతికారు, బ్రతికారు. అదే మనం పాట పాడతాం కదా, సిలువదే శీఘ్రమే చూడు మీకా బలి ఆయే నీ కొరకే చూడు, ఆలోచించక ఆలాసించక అటు ఇటు చూసి వెనుకాడక సిలువదే. అదిగో అదిగో సిలువ అదిగో చూడు, ఆలస్యం చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. నువ్వు దాని వైపు చూస్తే నువ్వు బ్రతుకుతావు. అలనాడు ఏ తడి సర్పమునో గాని ఆ ఇశ్రాయేలు జీవించిరి. అలనాడు ఏ తడి సర్పమునో గాని ఆ ఇశ్రాయేలు జీవించిరి. అలాగే సిలువను చూసువారు ఇలా నిత్య జీవమును పొందేదారు. అలాగే సిలువను చూసువారు ఇలా నిత్య జీవమును పొందేదారు. సిలువదే శీఘ్రమే చూడు మీకా బలి ఆయే నీ కొరకేసుడు. దేవుని స్తోత్రం. అలనాడు ఇత్తడి సర్పమును ఎర్రగా మండిపోయి దగదగలాడుతూ కనపడ్డది. ఆ డొల్లలో నిప్పులు పోసి కాలిస్తే సర్ప ఆకారము కనపడదు, ఎర్రగా కనపడదు. కొయ్య మీద ఎత్తింది. అది వేల సంవత్సరాల తర్వాత సిలువు మీద ఎత్తబడిన యేసు ప్రభు వారికి సాదృశ్యముగా ఉన్నది. అది కాల్చబడి ఎర్రగా కనపడ్డది. యేసు ప్రభువారు తన దేహమంతా రక్తమయమైపోయింది. ఈయన సిలువలో ఎర్రని వాడుగా కనపడుతున్నాడు. పరమగీతాలు అంటాడు, నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు. సిలువకు ముందు ఆయన తెల్లని వాడు, పరిశుద్ధుడు. ధవలమో తెలుపుకు పరిశుద్ధతకు గుర్తు, రత్నవర్ణుడు అంటే ఆయన రక్తముగా చేయబడ్డాడు. ఇప్పుడు ఆ దేహమంతా రక్తమయమైపోయింది, ఎర్రని వాడుగా కనపడుతున్నాడు. అది నానా ఆ రెండున్నర మైళ్ళ దూరం నుండి ఎవరైతే నిదానించి చూశారో వారు బ్రతికారు. దానిని గుర్తుగా పెట్టారు. ఎందుకు అంటే సర్పములో జీవం ఉంది. జీవం ఉన్న సర్పాన్ని కూడా దేవుడు శాసించగలిగిన అధికారము కలిగిన వాడు అని ఇప్పుడు ఏం చేశాడంటే ఆ సర్పము యొక్క రూపం కాల్చబడి నిగనిగలాడుతూ మంట మండుతున్నప్పుడు దాని రూపం పోయింది, ఇక కనపడదు ప్రజలకి, సర్పం కనపడదు, కాలుతున్నటువంటి అగ్ని కనపడిద్ది. దేవుడు పరిశుద్ధుడు, అగ్ని వంటి వాడు, మనల్ని రక్షించేవాడు, స్వస్థత పరిచేవాడు. సిలువ తప్ప మనకి లోకంలో మరి ఏ ఇతర ఆదరణ లేదు అని చెబుట కొరకు ఆ సిలువ సాక్ష్యం ఉంది. ఇది నా మనం కూడా సిలువను చూసే, సిలువలో యేసు ప్రభువారు చేసిన త్యాగమును, ఆయన బలిదానమును మనం గుర్తుపట్టుకొని ఆయన సిలువ దగ్గరికి చేర్చబడ్డాం. సిలువ తప్ప మన జీవితంలో మరి ఏది కూడా రక్షణ కార్యము మనకి జరిగించదు. సిలువ యొద్దకు వచ్చాం, మనం రక్షించబడ్డాం, ప్రభుతో కూడా ఉంటాము. ఎన్నో పాటలు పాడతాం. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. సిలువ యొద్దకు వచ్చాం, రక్షించబడ్డాం. ఆ సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి తండ్రి యొద్దకు వెళ్ళి మరలా రాబోతున్నటువంటి ప్రభువుకు మనం సాక్షులుగా ఉందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరు తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. అందరు తలలు వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకములు గల మా పరలోకపు తండ్రి, మీ పడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ రాత్రికాల సమయంలో ప్రియేసయ్య మీ పాద సన్నిధానంలో చేరామయ్యా. జబదే కుమారులు వివేచన కలిగి, వివేకము కలిగి వారు మీ మాటలను గ్రహించి విశ్వసించి నిరీక్షణ కలిగిన వారుగా.